ఎక్కువ అలోవెరా యొక్క సంరక్షణ కొత్త గోద్రేజ్ ఎక్స్పర్ట్ రిచ్ క్రెమ్ తో. దీని నో అమోనియా క్రెమ్ ఇస్తుంది రిచ్ కలర్, ఇంకా జుట్టు కనిపిస్తుంది soft, shiny. Godrej Expert Rich Creme, ఈ కలర్ లో ఉంది సంరక్షణ.
ఓ హీరో, షాట్ లో కాస్త యాక్షన్ వేయి.
మీరు స్నీకర్స్ తీసుకోండి. ఆకలిలో మీరు రోహిత్ శెట్టి అయిపోతున్నారు. Okay sir.
Emergency light.
ఆకలి మంచి వాళ్ళని సైతం మార్చేస్తుంది. ఆకలా లాగించే స్నికర్స్.
కళకళలాడే ఇల్లు ఇప్పుడు వీళ్ళ చేతిలో పోయింది.
వర్షానికి మేమంతా వచ్చేస్తాము, తేమ ఉంటే పచ్చగా కమ్మేస్తాము.
మీ ఆశలు చెల్లని రోజులు వచ్చాయి. అందరూ ఫేడింగ్ మాటే లేదు. 10 ఏళ్ళు మెరిపించే కొత్త యువత.
బెర్జర్ లాంగ్ లైఫ్ కాపాడుతుంది చాలా కాలం.
ఓహో, లైట్ పోయింది. మొదట పాత మషిన్ ఆగిపోతుంది. తర్వాత దోమల కారణంగా బాబు లేస్తాడు.
కానీ ఇప్పుడు ఆ బాధ లేదు. పాత గుడ్ నైట్ తో పోలిస్తే కొత్త గుడ్ నైట్ అడ్వాన్స్డ్ ఫార్ములాతో తయారైంది. ఇది నడుస్తుంది కరెంటు పోయిన 2 గంటల తర్వాత వరకు.
కొత్త good night liquid.
జివ్వుమని లాగే బాధ నుంచి వేగంగా ఉపశమనం పొందండి సెన్సోడైన్ ర్యాపిడ్ రిలీఫ్ తో పాటు.
మనసంతా తెల్లనిది, రాయుడి మనసు తెల్లనిది. గోద్రేజ్ ఫ్యాబ్రిక్ లిక్విడ్ బట్టలను శుభ్రంగా మెరుస్తున్నట్లు ఉంచుతుంది.
మర్యాదని కాపాడారు.
నేను కాదు, గోద్రేజ్ ఫ్యాబ్రిక్ లిక్విడ్ 1 లీటర్ 99 రూపాయలకి.
Trends don't stop, prices drop. Flipkart's end of season sale. Keep flipping.
पता था, पता था, हर साल यही करवाते हो, मगर हमेशा एक याद छूट जाता है। ऋषभ, ये तेरे लिए।